Hi viewers, welcome to Dial Sports. So Indian cricket fans, Australia cricket fans మాత్రమే కాదు, వరల్డ్ వైడ్గా ఉన్న క్రికెట్ అభిమానులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఫ్రైడే నుంచి స్టార్ట్ కాబోతుంది. సో ఈ సిరీస్లో ఈసారి టీమిండియాకు విన్నింగ్ ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ sports commentator, cricket commentator, sports analyst Rakesh Deva ప్రస్తుతం మనతో ఉన్నారు. హాయ్ రాకేష్.
హలో నరేష్, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, ఫైన్. సో పెర్త్ వేదికగా జరగబోతుంది ఫస్ట్ టెస్ట్ మ్యాచ్. సో ఎట్లా ఉండబోతుంది ఈ సిరీస్ ఓవరాల్గా, మీరేమనుకుంటున్నారు?
డెఫినెట్గా కష్టంగా ఉంటుంది ఇండియాకి, దాంట్లో డౌట్ లేదు. Last two times India 2018, 2019 series, 2020, 2021 series గెలిచింది ఆస్ట్రేలియాకి వెళ్ళి. బట్ ఈసారి సిట్యుయేషన్ చూస్తే అట్లా లేదు, ఇండియాకి యాడెడ్ ప్రెషర్ కూడా ఉంది. ఎందుకంటే రీసెంట్గా న్యూజిలాండ్ ఇండియాకి టూర్ చేసి ఇండియాని ఇండియా సాయిల్ మీద 3-0తో ఓడించిందంటే అక్కడే ఇండియా ఒక్క అడుగు వెనక్కేసినట్టు అయిపోయింది వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ క్వాలిఫై అవ్వడానికి. బట్ డెఫినెట్గా టఫ్గా ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం అందరం ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచిస్తున్నాం కాబట్టి ఆస్ట్రేలియన్ కండిషన్స్ ఖచ్చితంగా ఫాస్ట్ బౌలర్స్కి అనుకూలంగా ఉంటాయి, బౌన్సీ ట్రాక్స్ ఉంటాయి, బ్యాటింగ్ అంత ఈజీ ఉండదు అని అనుకుంటాం. But Australia point of view నుంచి చూసినా కూడా చాలామంది ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ ఉస్మాన్ ఖవాజా కావచ్చు, ట్రావిస్ హెడ్ కావచ్చు, స్మిత్ కావచ్చు, మిచెల్ మార్ష్ కావచ్చు, వీళ్ళంతా కూడా రీసెంట్గా టెస్ట్ ఫామ్ వాళ్ళది ఒక last 5-6 months test form consider చేసిన, ఫర్ that matter Marnus Labuschagne అంత పెద్ద ఫామ్లో ఏం లేరు. సో అదొకటి ఇండియాకు కలిసి వచ్చే అంశం. సో ఎప్పుడైనా అలానే ఉంటుంది. ఇప్పుడు ఈ మనం ఇండియన్స్ కాబట్టి ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించి ఆస్ట్రేలియన్ వీక్నెస్ని కూడా మర్చిపోతుంటాం, వాళ్ళు ఈ డిపార్ట్మెంట్లో వీక్గా ఉన్నారు, ఈ డిపార్ట్మెంట్లో స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పేసి. సో I think ఖచ్చితంగా టఫ్ కండిషన్స్ ఉంటాయి, టఫ్ వెన్యూస్ ఉన్నాయి. అండ్ ఈసారి ఇండియాకి టఫ్గా మార్చడానికి ఫస్ట్ మ్యాచ్ పర్త్లో పెట్టారు. It is going to be tough, but at the same time మనం మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే విరాట్ కోహ్లీకి 50+ యావరేజ్ ఉంది ఇక్కడ, రిషబ్ పంత్ ఎక్స్ట్రాడినరీ యావరేజ్ ఉంది, అశ్విన్కి జడేజాకి బౌలింగ్లో మంచి రికార్డ్ కూడా ఉంది. అంటే ఓవరాల్గా నేను మాట్లాడేది not just first test. So మంచి రికార్డ్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్డ్ బౌలర్స్ ఇద్దరు జడేజా అండ్ అశ్విన్. స్పిన్నర్స్కి ఎక్కువగా అనుకూలంగా ఉండకపోయినా కూడా సిచ్యువేషన్కి తగ్గట్టు, లేదంటే సిచ్యువేషన్ వాళ్ళకి అనుకూలిస్తే కండిషన్స్ని వాళ్ళకి అనుకూలంగా మలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. But all in all one వర్డ్లో చెప్పాలంటే డెఫినెట్గా ఖచ్చితంగా ఒక ఎక్సైటింగ్ సిరీస్ ఉంది అండ్ ఇండియాకి కొంచెం టఫ్ టాస్క్ కూడా ఇది.
ఓకే, అయితే టీమ్ కాంబినేషన్ ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే రోహిత్ శర్మ ఈ మ్యాచ్కి లేడు, అలాగే శుభ్మన్ గిల్ ఇంజురీ అయ్యాడు. సో మోస్ట్ ప్రాబబ్లీ కొన్ని చేంజెస్, ఇప్పుడు కేఎల్ రాహుల్ ఓపెనర్గా వస్తాడనేది ఒక టాక్ అయితే ఉంది. సో టీమ్ కాంబినేషన్ ఎట్లా ఉండబోతుంది, బ్యాటింగ్ ఆర్డర్ అది మీరేమంటారు?
సో I think డెఫినెట్గా రోహిత్ అయితే అన్అవైలబుల్ ఉన్నాడు. అండ్ శుభ్మన్ గిల్ ఎయిర్లైన్ ఫ్రాక్చర్తో తను కూడా అవైలబుల్గా లేడు. అండ్ యశస్వి జైస్వాల్తో ఎవరు ఓపెనర్గా వస్తారు? అభిమన్యు ఈశ్వరన్ని నెంబర్ 3, I mean third ఓపెనర్గా తీసుకెళ్లారు. బట్ దేవ్దత్ పడికల్ ఈ సిరీస్లో బాగా ఆడాడు. అంటే దీని ఇన్ఫ్యాక్ట్ సారీ క్షమించాలి, ఈ సిరీస్ కాదు, దీనికి ముందు ఇండియా ఏ టూర్ చేసింది ఆస్ట్రేలియా ఏతో ఆడేందుకు, దాంట్లో బాగా ఆడాడు కాబట్టి దేవ్దత్ పడికల్ని ఇండియాకి పంపించకుండా వాళ్ళు అక్కడే ఉంచుకున్నారు. సో there are chances, మనం అందరం రుతురాజ్ గైక్వాడ్ని అక్కడే ఉంచుతారు కావచ్చు అనుకున్నాం. బట్ కేఎల్ రాహుల్ ఒక విచిత్రమైన పొజిషన్లో ఉంటాడు ఎప్పుడు. కేఎల్ రాహుల్ ఎప్పుడు టీంకి ఎలా అవసరం ఉంటే అలా వాడుకుంటారు కేఎల్ రాహుల్ని. అండ్ ఓపెనర్గా ఆడిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది టెస్ట్ మ్యాచెస్లో. సో జైస్వాల్తో కలిసి కేఎల్ రాహుల్ ఓపెన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. శుభ్మన్ గిల్ లేడు కాబట్టి నెంబర్ 3లో పడికల్ని ఆడిపించి, నెంబర్ 4లో విరాట్ కోహ్లీని ఆడిపించి, ఆ తర్వాత రిషబ్ పంత్ వచ్చి, అండ్ then comes Sarfaraz ఆడతాడా లేదంటే ధ్రువ్ జురేల్ ఆడతాడా? ఎందుకంటే ధ్రువ్ జురేల్ చాలా ఇంప్రెసివ్గా బ్యాటింగ్ చేశాడు India A and Australia A సిరీస్లో. అందరూ అవుట్ అవుతున్న టైంలో కూడా తను చాలా చక్కగా నిలకడగా ఆడుతూ టెస్ట్ ఫార్మాట్కి తగ్గ టెక్నిక్ చూపించాడు. And then Ashwin and Jadeja మధ్యలో ఎవరైనా తీసుకుంటారా, లేదంటే ఆస్ట్రేలియాలో ముగ్గురు left hand top order batters ఉన్నారు కాబట్టి వాషింగ్టన్ సుందర్ ఆ హై ఆర్మ్ యాక్షన్తో బౌలింగ్ చేస్తుంటాడు, ప్లస్ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ కాబట్టి తనని తీసుకుంటారా తెలియదు. వేరాజ్ బౌలింగ్ విషయానికి వస్తే డెఫినెట్గా జస్ప్రీత్ బుమ్రా ఉంటాడు, తనే కెప్టెన్ కాబట్టి. అండ్ మొహమ్మద్ సిరాజ్ మంచి రికార్డ్ ఉంది ఇక్కడ. అండ్ షమీ లేడు. లాస్ట్ టైం షమీ ఆస్ట్రేలియాకి టూర్ చేసినప్పుడు ఇదే ఇక్కడ పర్త్లో ఆడినప్పుడు వికెట్స్ కూడా తీసుకున్నాడు. సో షమీ లేని లోటు ఇండియాకి క్లియర్గా కనిపిస్తుంది. సో షమీకి లైక్ టు లైక్ రీప్లేస్మెంట్ లాగా ఆకాష్ దీప్నా లేదంటే ప్రసిద్ధ్ కృష్ణనా? ఎందుకంటే ఆకాష్ దీప్ని చూస్తే ఆల్మోస్ట్ ఐడెంటికల్ టు షమీ లాగా కనిపిస్తాడు. బౌలింగ్ యాక్షన్ కావచ్చు, లేదంటే బాల్ మూవ్ చేసే విధానం కావచ్చు, సీమ్ ప్రెజెంటేషన్ కావచ్చు.
And any chance for Harshit Rana?
Harshit రానాకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంకొక ప్లేస్ ఉంది, మనం ఓన్లీ 10 ప్లేయర్స్నే మాట్లాడుకున్నాం. మన తెలుగు ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డిని తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయని న్యూస్ వస్తుంది. బట్ I doubt Nitish Kumar Reddy అంత రెడీ ఉన్నాడా టెస్ట్ ఫార్మాట్కి? Isn't it Indian team or BCCI బాగా ఎర్లీగా రష్ చేస్తుందా, పుష్ చేస్తుందా? ఎస్, ఇన్ తెలుగు ప్లేయర్ కాబట్టి మన అందరికీ సంతోషమే తను డెబ్యూ చేస్తే. But overall cricket point of view నుంచి చూస్తే డెఫినెట్గా కొంచెం తొందరపాటు పడుతున్నట్టే అనిపిస్తుంది నితీష్ కుమార్ రెడ్డి విషయంలో. హర్షిత్ రాణా ఏమో మరి ఎక్కడ న్యూస్ రావట్లేదు, you never know. Gambhir ఏంటంటే సైలెంట్గా ఉండి సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ తీసుకొచ్చి ప్లేయింగ్ 11లో పెట్టినా కూడా మనం సర్ప్రైజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు.
సో పెర్త్ టెస్ట్ కండిషన్స్కి, ఏదైతే పిచ్ కండిషన్స్కి, సో విరాట్ కోహ్లీ ఫామ్కి మనకి ఖచ్చితంగా లింక్ ఉంటుంది. సో కోహ్లీ ఫామ్ మనకి కన్సర్న్గా ఉన్నప్పటికి కూడా ఆస్ట్రేలియాలో ఒక అద్భుతమైన రికార్డు ఉంది కోహ్లీ. సో ఒక కంబ్యాక్ సిరీస్గా మనం చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆస్ట్రేలియా అనగానే అతనికి ఒక విధంగా అగ్రెసివ్నెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువ ఫోకస్తో ఆడతాడనేది మనం అందరం చూసాం. సో మేబీ మోస్ట్లీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటా ఒక బిగ్ ఇన్నింగ్స్లు ఈ సిరీస్లో కోహ్లీ నుంచి.
కోహ్లీకి యావరేజ్ 50+ ఉంది ఆస్ట్రేలియన్ కండిషన్స్లో. అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఆడుతున్న ఈ పర్త్ గ్రౌండ్లో ఒక సెంచరీ కూడా ఉంది. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే <clears throat> generally Perth అంటే ఇది Optus stadium. Before that WACA, Western Australian Cricket Association అని ఇంకో స్టేడియంలో ఉంటుండే.
Australia cricket ground.
ఇప్పుడు ప్రస్తుతం ఆడుతున్న స్టేడియంలో ఇప్పటివరకు 4 టెస్ట్ మ్యాచ్లు జరిగినాయి. ఆస్ట్రేలియా ప్రతిసారి ఫస్ట్ బ్యాటింగ్ చేసింది, ప్రతిసారి 100+ రన్స్ మార్జిన్తోనే అపోజిషన్ టీంను ఓడించింది. అండ్ ఇక్కడ టాస్ గెలిచిన వాళ్ళు డెఫినెట్గా బ్యాటింగ్ ఎంచుకుంటారు. వికెట్ అయితే కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. Day 3, day 4, day 5 progress అయ్యే వరకు వికెట్ మీద చాలా క్రాక్స్ వస్తాయి. So coming back to Virat Kohli, yeah డెఫినెట్గా విరాట్ కోహ్లీ ఇది 4th tour తనకి ఆస్ట్రేలియాకి. ఒకసారి టూర్ చేసినప్పుడు లాస్ట్ టైం 2020, 2021లో టూర్ చేసినప్పుడు కేవలం ఫస్ట్ టెస్ట్ ఆడి తను ఇప్పుడు ఎట్లయితే రోహిత్ శర్మ పెటర్నిటీ లీవ్ తీసుకున్నాడో అలానే విరాట్ కోహ్లీ కూడా వెళ్ళాల్సి వచ్చింది ఆ టైంలో. సో డెఫినెట్గా కోహ్లీ మీద అందరి ఆశలు ఉంటాయి. మనం చూస్తున్నాం ఆస్ట్రేలియన్ న్యూస్ పేపర్స్, ఏ న్యూస్ పేపర్ వదలకుండా ప్రతి ఒక్క news paper Virat Kohli posters front, back, middle ఎక్కడ చూసినా. సో అంత క్రేజ్ ఉంది విరాట్ కోహ్లీకి. And maybe most probably Virat Kohli, Ashwin, Jadeja, Rohit లాంటి వాళ్ళందరికీ కూడా లాస్ట్ టైం అనుకుంటా ఆస్ట్రేలియా టూర్ చేయడం, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ 27, 28లో ఇండియా ఆస్ట్రేలియా టూర్ చేస్తుంది కాబట్టి. అండ్ ఈ స్టేడియంలో కూడా విరాట్ కోహ్లీకి ఒక సెంచరీ ఉంది ఈ ప్రజెంట్ ఆడే స్టేడియంలో. సో ఓవరాల్గా తనకున్న స్కిల్ కావచ్చు, తనకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, the way తను మెచ్యూర్డ్గా ఆడుతున్న విధానం, మెచ్యూర్డ్ క్రికెటర్గా మారిన విధానం, ఇప్పుడు ఇండియా ఉన్న పరిస్థితులను చూస్తే విరాట్ కోహ్లీ ఆ ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ తీసుకొని బెటర్ బ్యాటింగ్ చేస్తాడని ఆశిద్దాం. అండ్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సార్ విరాట్ కోహ్లీ డెఫినెట్గా క్లిక్ అవుతాడు. We know how will get back. ఒకసారి ఒక లీన్ ప్యాచ్ తర్వాత తను ఎలా గెట్ బ్యాక్ అవుతాడో మనందరికీ తెలుసు.
సో ఫైనల్ గా ఈ సిరీస్ లో అంటే సిరీస్ ఎవరు గెలిచినా కూడా బ్యాటర్లే డిసైడ్ చేయబోతున్నారని కంప్లీట్ గా మనం ఒక ఫిక్స్ అయిపోవచ్చు. ఎందుకంటే ఆస్ట్రేలియన్ పిచ్లను బట్టి సో బ్యాటర్లే హీరోలు అనుకోవాలి.
సో డెఫినెట్గా. అండ్ ఈ pitch series I think it's too early to predict, ఎందుకంటే ఆస్ట్రేలియాలో మనం ఎంత ప్రెడిక్ట్ చేసినా కూడా ఎప్పుడు ఎట్లా చేంజ్ అవుతుందో తెలియదు. All of a sudden last time ఎవ్వరు ఊహించలేదు ఇండియా అలా గెలుస్తుంది.
లాస్ట్ టైం మనం 36 ఆల్అౌట్ అయిన తర్వాత what a comeback from India.
Yeah, pink ball test match 36 all out అవడం, విరాట్ కోహ్లీ వెనక్కి వెళ్ళడం, అండ్ then Ajinkya Rahane captaincy తీసుకోవడం, ఆ తర్వాత ఒక్కొక్క ప్లేయర్ ఇంజురీ అవుతూ వెనక్కి వెళ్ళిపోవడం, నెట్ బౌలర్స్గా తీసుకెళ్లిన వాషింగ్టన్ సుందర్, నటరాజన్ ఆడిపించడం, వాళ్ళు పర్ఫార్మెన్స్ చేయడం. So cricket is very very funny.
చెప్పలేం ఎవరు సిరీస్ గెలుస్తారు ఏంటి అని చెప్పలేం. బట్ డెఫినెట్గా మీరు అన్నట్టు యా, బ్యాటర్స్ రెండు టీమ్స్లలో బ్యాటింగ్ ఇబ్బందిగానే ఉంది. రెండు టీమ్స్లలో టాప్ ఆర్డర్ బ్యాటర్స్ పెద్దగా ఫామ్లో లేరు. And Australian bowling unit fast bowlers అందరినీ మనము ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్తో కంపేర్ చేస్తే వాళ్ళకి చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఆల్మోస్ట్ అందరికి హేజల్వుడ్, స్టార్క్, కమిన్స్ వీళ్ళందరికీ 200+ వికెట్స్ ఉన్నాయి టెస్ట్లో ఒక్కొక్కరికి. వెరాజ్ మన bowling unit Bumrah, Siraj, Akshdeep, sorry Akash Deep, Harshit Rana వీళ్ళందరినీ కంపేర్ చేస్తే అన్ని కలిపినా కూడా 200 వికెట్స్ కూడా లేవు.
సో బ్యాటర్లకి ఒక ఛాలెంజింగ్ కండిషన్స్ ఖచ్చితంగా ఎదురవుతాయి ఎవ్రీ మ్యాచ్లో.
సో బ్యాటింగ్ మీద అబ్సల్యూట్లీ, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఆస్ట్రేలియన్ బోర్డు కూడా ఇండియాని ఇబ్బందులో పెట్టడానికి వాళ్ళ స్కెడ్యూలింగ్ కూడా అలానే చేశారు. ఫస్ట్ టెస్ట్ పెర్త్లో పెట్టడం, ఆ తర్వాత next test if I'm not wrong Adelaide వెళ్తున్నట్టున్నాం, ఆ తర్వాత Brisbane and then MCG and then SCG అట్లా. So last two test matches కొంచెం ఈజీ ఉండొచ్చు, బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్స్ ఉంటాయి.
Yes,
బట్ ఫస్ట్ 3 టెస్ట్ మ్యాచెస్ మాత్రం డెఫినెట్గా ఇండియా చాలా చెమటోడ్చాల్సి ఉంటుంది.
okay, thank you very much Rakesh. So Rakesh Deva చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కనుక పెర్త్ టెస్ట్లో ఇండియాకి ఛాన్స్ ఉంది ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూలో.
Thank you.
సో ఈ రెండు జట్లలో బ్యాటర్లకి ఒక ఛాలెంజింగ్ కండిషన్ ఉండబోతుంది. సో ఎవరు ఓవర్కమ్ చేస్తే ఆ సిచ్యువేషన్ని they will win the series, they will win the match. So hopefully India ఈసారి కూడా ఆస్ట్రేలియన్ టూర్లో డామినేట్ చేయాలని కోరుకుందాం. Keep watching Dial Sports.